అని చెప్పి కొంతమంది రెడ్డి రెడ్డిలు కొంతమంది వెలమలు కోర్టుకు పోయారు. పోయినప్పుడు కోర్టు ఏం చేసినారు, ఎనిమిదో తారీఖు వాయిదా వేసారు. సో ఇటు అడ్వకేట్ జనరల్ కూడా ఓకే అని చెప్పి కోర్టులో చెప్పేసాడు. కోర్టు ఏం చెప్పిర్రంటే ఎనిమిదో తారీఖు వాయిదా వేసినాం, ఎనిమిదో తారీఖు కంటే ముందు ఎలక్షన్ షెడ్యూల్ రావద్దు అని చెప్పి కోర్టు చెప్పినారు. వీళ్ళు ఏం చేశారు, తొమ్మిదో తారీఖు షెడ్యూల్ తీసుకొచ్చారు. తొమ్మిదో తారీఖు షెడ్యూల్, తొమ్మిదో తారీఖు నుండి మొత్తం ఎన్నికల కోడ్ అప్పుడు నామినేషన్ వేయవచ్చు జెడ్పీటీసీలు. అంటే ఎనిమిదో తారీఖు మేము కోర్టు ఇచ్చినటువంటి టైంని పాటించినాము, తొమ్మిదో తారీఖు మేము షెడ్యూల్ పెట్టుకున్నామని చెప్పి చెప్పడానికి, అప్పటిదాకా అన్ని చదువుకుంటున్నాం అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడానికి ఒక డ్రామా చేసారు అంతే. అది కొంత వినబడుతున్న వ్యవహారమే. అయితే అసలు పంచాయతీ ఏంది అంటే కోర్టులో ఫస్ట్ పెండింగ్లో ఉంది కేసు. కోర్టు ఒకవేళ ఈ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశం రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఏదైతే gazette forty two percentage, twenty seven percentage, sixty nine percentage reserve రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవో ఇవన్నీ చూసిన తర్వాత మ్యాక్స్ కోర్టు కొట్టేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు.